Hello all, welcome to VTD vlogs. మేము లాస్ట్ వీక్ షిరిడి వెళ్ళినప్పుడు పార్ట్ అనమాట ఇది. మేమైతే 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం షిరిడి వెళ్ళాలని, కానీ లాస్ట్ 4 డేస్లో ఫిక్స్ అయిపోయా అనమాట వెళ్ళడానికి. మాతో పాటు మా పేరెంట్స్ని కూడా తీసుకెళ్ళాము. టికెట్స్ కూడా బుక్ చేసాం ట్రైన్కి, కానీ లాస్ట్ మినిట్ వరకు అవి కన్ఫర్మ్ అవ్వలేదు. సో కన్ఫర్మ్ అవ్వకపోయేసరికి ఇంకా లాస్ట్ మూమెంట్లో వేరే ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసాం. ఇంతలోపే ముందు చేసినటువంటి ట్రైన్ టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయి. సో లాస్ట్ మూమెంట్లో మనకు రీఫండ్ అయితే రాదు కాబట్టి 4K loss అయ్యాము. సో ఫైనల్గా కాచిగూడ వెళ్దామని బయలుదేరితే సికింద్రాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆల్ఫా కేఫ్ అనమాట. రేస్ గుర్రంలో అల్లు అర్జున్ అయితే ఇక్కడ యాక్ట్ చేశారంట. చాలా ఫేమస్ అనమాట ఇది. స్వీట్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది ఇది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో దిగ్గానే అక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో మేము వచ్చేసి గేట్ నెంబర్ 6 దగ్గరికి వెళ్ళాము. అక్కడ కొంచెం ఫ్రీగా ఉండింది, అక్కడే వెయిట్ చేసామన్నమాట ట్రైన్ కోసం. సో మేమైతే ఫుడ్ ఏం క్యారీ చేయలేదు మాతో పాటు, అందుకని చెప్పేసి బయట టిఫిన్ తెచ్చుకుందామని బయటకు వచ్చాము. అక్కడ నుంచి బయట నుంచి టిఫిన్ తీసుకొని స్టేషన్కి వెళ్ళి అక్కడే తిని ట్రైన్ ఎక్కాము అనమాట. మేము ఎక్కాల్సినటువంటి ట్రైన్ అయితే నాగర్సోల్ వరకు అనమాట. సో 9కి అయితే ట్రైన్ వచ్చేసింది. మేమైతే లగేజ్ అంతా తీసుకొని ఇంకా ట్రైన్ ఎక్కడానికి అయితే వచ్చేసాం అనమాట. ట్రైన్ ఎక్కగానే మొత్తం గజిబిజి అనిపించింది అనమాట. కానీ ఎలా ఉన్నా తప్పదు కదా, ఎక్కాలి, జర్నీ చేయాలి. సో మేము ఎక్కిన ఈ ట్రైన్ అయితే డైరెక్ట్ షిరిడి వరకు కాదనమాట, నాగర్సోల్ వరకే. నాగర్సోల్ నుంచి మళ్ళీ అక్కడ నుంచి వ్యాన్ తీసుకొని 1 అవర్ జర్నీ ఉంటుంది షిరిడికి. మేము ఎక్కిన ఈ ట్రైన్ అయితే నాగర్సోల్కి 2 అవర్స్ లేట్ వచ్చిందనమాట. వచ్చేసరికి 10 అయింది. నాగర్సోల్లో ట్రైన్ స్టాప్ అవ్వగానే అమ్మో ఎంత జనమో చూడండి. ఆ ట్రైన్ మొత్తం షిరిడికి వెళ్లాల్సిన జనాలతో నిండిపోయిందనమాట నాగర్సోల్ రైల్వే స్టేషన్. మనోడైతే అమ్మమ్మ చేయి మాత్రం అస్సలు వదలడు అనమాట. అమ్మమ్మ అంటే అంత ఇష్టం. ట్రైన్ దిగి నాగర్సోల్ రైల్వే స్టేషన్ ముందుకు వెళ్ళగానే మొత్తం ట్యాక్సీలు ఉంటాయన్నమాట. అక్కడ నుంచి మనం ట్యాక్సీ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి డైరెక్ట్ షిరిడికి బస్సు ఫెసిలిటీ అయితే లేదంట. బస్ ఫెసిలిటీ అయితే కరోనా టైం నుంచి స్టాప్ చేయడం జరిగిందంట, టాక్సీ డ్రైవర్ అయితే చెప్పాడు. సో మేము కూడా దిగేసినాం కదా, ఇంకా టాక్సీ డ్రైవర్ ని ఇంకా రేట్ ఎంతో మాట్లాడుకోవాలి. సో ఫైనల్ గా మేమైతే 1800కి మాట్లాడుకున్నాము షిరిడి వెళ్ళడానికి. 1.5 అవర్ పడుతుంది అనమాట. నాకు అసలే వామిటింగ్ ప్రాబ్లం కాబట్టి వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను. షిరిడిలో రూమ్స్ మాత్రం ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాం మేము. షిరిడి రావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆధార్ కార్డులు పెట్టుకోవాలండి, ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఆధార్ కార్డు అంటే ఒరిజినల్ కూడా కాదు, ఖచ్చితంగా జిరాక్స్ ఉండాలి. మనకు రూమ్ కావాలంటే మాత్రం ఆ జిరాక్స్ ఇస్తేనే వాళ్ళు రూమ్ ఇస్తారు. షిరిడి వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్స్ ఎలా ఉంటాయో అని చాలా భయపడ్డామన్నమాట. అంతేకాదు అక్కడ రూమ్స్ అయితే చాలా క్లీన్ గా మెయింటైన్ చేస్తున్నారనమాట. అంతేకాకుండా హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాకుండా మనం దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత మనం లేట్ అయినా సరే ఒక రోజు రెంట్ వాళ్ళకి పే చేస్తే మనకు ఇబ్బంది ఏముండదన్నమాట. ఫైన్ అంటే ఒక రోజు రెంట్ ఇస్తే సరిపోతుంది. మేము ఉన్నింది అయితే సాయి ఆశ్రమ భక్త నివాస్ అనమాట. ఇంకా రూమ్ లో దిగి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చేసామన్నమాట లంచ్ చేయడానికి. సాయి ఆశ్రమ భక్తి నివాస్ ఎదురుగానే హోటల్స్ అయితే ఉంటాయి. ఆ హోటల్స్ నేమ్స్ కూడా తెలుగులో రాసి పెట్టుంటాడు. సో ఇక్కడికైతే చాలా తెలుగు వాళ్ళే వచ్చేటట్లున్నారు. మేమైతే ఇంకా లంచ్ లోకి మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో తినేసి ఇంకా శనిసింగపూర్కి అయితే బయలుదేరాము. సో వచ్చిన రోజు అయితే మేము ఫస్ట్ శనిసింగపూర్కి వెళ్ళి అక్కడ నుంచి మేము షిరిడికి రావడం జరిగింది. తర్వాత సాయిబాబా దర్శనానికి వెళ్ళాము. మరుసటి రోజు 11 గంటలకి మాకు అయితే దర్శనం ఉందన్నమాట.
ఎందుకంటే
అంటే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళలేదు, పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు వేసుకొని ఫ్రీ దర్శనం అంటే అమ్మో చుక్కలు కనిపిస్తాయి. సో పెయిడ్ దర్శనానికి అయితే వెళ్ళాము.
ఫ్రెష్ అప్
అయ్యి టిఫిన్ కోసం బయటకు వచ్చేసరికి ఇక్కడ ఫుడ్ ప్రసాద్ ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారనమాట. సో మేము కూడా వెళ్ళామన్నమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్. మనం క్యూలో నిలబడి తీసుకున్నాము ఒక 5 ప్యాకెట్స్. తీసుకున్న తర్వాత ఆ ప్యాకెట్స్లో వచ్చేసి 3 పూరీలు శనగల కూర ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, పర్లేదు తినేసి అక్కడ నుంచి. అంతేకాకుండా అక్కడ టీ కూడా దొరుకుతుంది 2 రూపాయలకి. టీ తాగేసి ఇంకా మేమైతే దర్శనానికి అయితే బయలుదేరాము. అంతేకాకుండా ఇలాంటి భక్తి నివాస్లో పిల్లలకి గేమ్ ఏరియా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల పిల్లలు ఆ చెట్ల కింద చల్లగా బాగా ఆడుకుంటున్నారు. సో దర్శనానికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యి బయటికి వచ్చేసాము. బయటికి రాగానే మా అమ్మ అయితే గుర్రబండిలో వెళ్ళడానికి అయితే ఇష్టపడింది. సో మేము కూడా కాదని అనలేక గుర్రబండి ఎక్కామన్నమాట. మేమంతా అయితే ఫస్ట్ టైం అనమాట ఈ గుర్రబండిలో వెళ్ళడము. చాలా ఎగ్జైట్ అనిపించింది. పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మహారాష్ట్ర
అందులోనూ షిరిడీలో మోసాలు జరగకుండా ఉంటాయా?
మనకు
ఏ అనుమానం రాకుండా గుర్రబండి వాడైతే ఒక ప్లేస్ లో ఆపాడనమాట. ఆపిన దగ్గర నుంచి ఒకతన అయితే మనల్ని ఫాలో చేయడం జరిగింది. ఫాలో చేసిన తర్వాత షాప్ రాగానే వెంటనే ప్రసాదాలు తీసుకోండి, అంతేకాకుండా మీ మొబైల్స్ కూడా ఇక్కడ పెట్టేయండి, ఎటువంటి ఫీ అవసరం లేదని గోల పెట్టాడనమాట.
మేమైతే అతని
మాటలు పట్టించుకోకుండా కొంచెం ముందుకెళ్ళగానే మన తెలుగుతను అయితే కనిపించాడనమాట. అతను వచ్చేసి చెప్పాడు, మీ ఫోన్లు ఎక్కడా పెట్టద్దండి, దగ్గరే ఒక లాకర్ ఉంటుంది, అక్కడే పెట్టుకోండి, ఛార్జ్ కూడా 5 రూపీస్ మాత్రమే.
టెంపుల్
అంతేకాకుండా ప్రసాదాలు కూడా తీసుకోవద్దు, ఒకవేళ ప్రసాదాలు తీసుకున్నా దర్శనానికి వెళ్ళే టైంలో అవన్నీ తీసి పక్కన పడేస్తారు. సో మనం ఖచ్చితంగా ఖాళీ చేతులతో మాత్రమే వెళ్ళాలి.
ఒకవేళ
చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాటర్ బాటిల్స్, డైపర్స్ అవి మాత్రం క్యారీ చేయొచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. ఫైనల్ గా మేమైతే రిటర్న్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. అది డైరెక్ట్ షిరిడి నుంచి హైదరాబాద్కి అయితే బుక్ చేసుకున్నాము.
ఇది
వచ్చేసి షిరిడిలో ఉండే రైల్వే స్టేషన్ అనమాట, ఫేమస్ రైల్వే స్టేషన్ సాయినగర్ షిరిడి అనమాట. ఇక్కడ నుంచి అనమాట మేము ట్రైన్ నుంచి హైదరాబాద్కి రావడం జరిగింది.
ట్రైన్ ఎక్కిన కొద్దిసేపటికి అయితే మాత్రం ఫుల్ రెయిన్ స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ మొత్తం చల్లగా అయిపోయింది. మరుసటి రోజు మేమైతే హైదరాబాద్కి వచ్చేసరికి ఈ ట్రైన్ కూడా 2 అవర్స్ లేట్ అయింది.
ఇవేనండి మా షిరిడి ప్రయాణం సంగతులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.